ఈ లైన్లో చదవండి రాజు అని ఆయన ఎప్పుడు అన్నాడో అక్కడ కలవరం రాజు అనే టాపిక్ ఎప్పుడు వచ్చిన రాజు అనే మెసేజ్ ఎప్పుడు వచ్చిన అప్పుడు కలవరం ఇప్పటికీ అది కొనసాగుతుందా లేదా రైట్ రాజు గురించి ఎవరు ఎత్తి మాట్లాడిన వాళ్ళ నోరు మూసేయడానికి ఇప్పటికీ సిద్ధపడుతున్నారు లేదా ప్రవీణ్ పగడాల అన్నయ్య గారి మరణం మన జీవితాలను ఎంత కదిలించేసిందో నేను ప్రత్యేకించి చెప్పక్కర్లే ఒక్కసారి ఆలోచించండి రాజు గురించి ఆయన మాట్లాడిన ప్రతి మాట విశేషమైంది కానీ ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేసి ఆయన క్యారెక్టర్ని మొత్తానికి నాశనం చేసేసి ఆయన మాట్లాడిన మాటలకు విలువ లేకుండా చేసేసారు చూసారా అది మనసుకి చాలా కష్టం అనిపించిందండి వైజ్ పర్సన్ అండి ఆయన అద్భుతమైన చక్కని పరిచయం చేసినాడు ఒక సందర్భం చెప్తాను నేను ఒక సందర్భం చెప్తాను నేను ఇది నేను నా వ్యక్తిగత జీవితంలో ఆయన చేసిన పరిచయకి నాకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను ఆయన చనిపోయాడు చనిపోయిన తర్వాత ఇవన్నీ వస్తున్నాయి వచ్చిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి అక్కడ ఉన్నటువంటి ఒక అక్కను అడిగాను నేను మనం ఆయన వదిలేసిన పరిచర్ని కొనసాగించడానికి ఏమైనా దారి ఉంటుందేమో అనాథ పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చి ఆయన చనిపోవడానికి పది పదిహేను రోజుల ముందంట వెళ్ళి ఆ పిల్లల్ని చూడడానికి వెళ్ళాడంట ఒక రోజున ఆయన చూడడానికి వెళ్ళి వాళ్ళకి ఆయన చికెన్ మటన్ వండి పెట్టాడంట తన చేతులతో వంట కూడా బాగా చేస్తాడు అంట్లు తోవడం మాత్రమే కాదు అంత తగ్గింపు ఉందంట ఆయనకి సో ఆయన తనే వండి పెట్టేంత ప్రేమ చూపిస్తే ఆ పిల్లలు తట్టుకోలేక ఏడుస్తున్నారు ఇలాంటి మంచి అన్నయ్యని మేము కోల్పోయాం అని అయితే నేను అన్నాను మరి ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి ఏంటి ఆ పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు ఆయన చనిపోయి వెళ్ళిపోయినా ఆయన క్రియలు మాట్లాడుతున్నాయి క్రియలు మాట్లాడుతున్నాయి నేనైనా మీరైనా మరెవరైనా నిందలో రావచ్చు అవమానాలు రావచ్చు మరెన్నో మాట్లాడవచ్చు కానీ క్రియ మాట్లాడేదాన్ని ఎవరు నోరు నొక్కగలరా క్రియ మాట్లాడుతూనే ఉంటుంది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట మనం చెప్పే ప్రసంగం కంటే మన ఎక్కువ మాట్లాడాలి మనం చేసిన పని ఎక్కువ మోగాలి ఆయన పని అలా మోగుతుంది ఇప్పుడు నేను అడిగాను అక్కని మన ఆయన వదిలేసిన పరిచర్యలో ఒక చిన్న పార్ట్ అయినా నాకు తీసుకోవాలని ఆశగా ఉంది ఏదైనా ఒక్క దారి దొరుకుతుందేమో ప్రయత్నించండి అంటే సుమారు వారం పది రోజులు ప్రయత్నించిన తర్వాత రీసెంట్లీ రెండు మూడు రోజుల క్రితం నాకు ఒక విషయం చెప్పారు అక్క ఏమంటే అమ్మ ఆయన ఎక్కడైనా ఒక చిన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళకి అన్నం పెట్టిన వాళ్ళని ఒకవేళ అనాథ పిల్లల్ని పోషిస్తున్నా వాళ్ళకంటూ ఒక అకౌంట్ పక్కన పెట్టేసి వాళ్ళు ఎన్నాళ్ళు పోషింపబడాలో దానికి సంబంధించినటువంటి పని అంతా చేసి పెట్టాసాడంట